పొద్దున్నే లేచి సూర్యుని చూడబోయా వినాయకుడు ఏమిటో శివుడు ఏమిటో అని తెలుసు సూర్యుడిని చూడండి అందరు దైవాలు మనకు కనపడరమా మన అదృష్టం సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం కనపడుతున్నాడు హాయిగా కనపడుతున్నాడు పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉండి ఒక కిరణం మనకిక్కడికి చేరాలంటే తొమ్మిది నిమిషాలు పడుతుంది అంత తొమ్మిది నిమిషాల్లో కొన్ని కోట్ల కోట్ల కిరణాలని భూమండలానికి అందించి భూమండలాన్ని అంతటినీ తేజోవంతం చేస్తున్న సూర్యుడికి ఎన్ని నమస్కారాలు చేస్తే రుణం తీరుతుంది అందుకే హిందువులు కనిపెట్టి ఒకే ఒక యోగాభ్యాసం సూర్య నమస్కారం యువతరం అంతా అది చెయ్యాలి జిమ్ము జమ్ము కాదు పనిలే డాబా మీద సూర్య నమస్కారాలు చేయి అది కొనడు నాలుగు యంత్రాలు కొంటాడు పైకి లేపుతాడు కిందకి తీస్తాడు నాలుగు రోజులు వాడతాడు నాలుగు రోజులు అయ్యాక దాని మీద తొవ్వాళ్ళునూ బనీన్లు ఆరేస్తాడు అది ఎందుకు కొన్నామంటే తొవ్వాళ్ళు బనీన్లు ఆరేయారు సూర్య నమస్కారానికి యంత్రంతో పని లేదండి తుండు కూడా ఓ చాపటి డాబా మీద వేసుకుంటే హాయిగా చేయి ఒళ్ళంతా బాగుంటుంది రోజు సూర్య నమస్కారాలు చేసేవాడికి రోజు సూర్యోదయం సూర్యాస్తమయం చూసేవాడికి విటమిన్ లోపం రాదండి అసలు